Audio Jungle.
సత్యవేడు నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అంతా కలిసి జట్టుగా ముందుకు వెళ్తున్నాం. సత్యవేడు నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త కూరపాటి శంకర్ రెడ్డి ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో పిచ్చాటూరు మండలంలో గల గోవర్ధనగిరిలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సత్యవేడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త కూరపాటి శంకర్ రెడ్డితో పాటుగా జిల్లా స్థాయి టీడీపీ నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూరపాటి శంకర్ రెడ్డి మాట్లాడుతూ ఇక్కడ నియోజకవర్గంలో అందరూ నాయకులు, కార్యకర్తలు అంతా కలిసి ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఒకే జట్టుగా ముందుకు వెళ్తున్నామని ఆయన తెలియజేశారు.
పరిపాలనలో తొలి కార్యక్రమాన్ని సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ఏడు మండలాల్లో ఒక్కొక్క మండలంలో మూడు సార్లు నాలుగు సార్లు నేను పర్యటించాను. ఇక్కడ మన ప్రజల యొక్క స్పందన చాలా బాగుంది. ఇదే ఇదే విధంగా మన మన ప్రభుత్వము ఫర్దర్ ఇంకా ఇదే విధంగా కంటిన్యూ చేస్తుంది. సుపరిపాలనలో తొలి కార్యక్రమానికి మన యొక్క తెలుగుదేశం పెద్దలందరూ ఈ కార్యక్రమాన్ని తొంభై పర్సెంట్ ప్రతి గడపకు వెళ్ళి తట్టి మనం చేసిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం గత సంవత్సరం చేసిన కార్యక్రమాలన్నింటినీ వివరించి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని మనము చంద్రబాబు నాయుడు గారికి ఆన్లైన్లో పంపుతున్నాము. దీని ఆషామాషి ప్రోగ్రాం కాదు, ఇది ఏ ఒక్క పార్టీ ప్రోగ్రాం కాదు. ఆయన చేసిన మంచి ప్రతి ప్రజలకు తెలిసి వాళ్ళ యొక్క సమస్యలు ఆన్లైన్లో ఫీడ్బ్యాక్ చేస్తే పార్టీ నుంచి ఇమీడియట్ గా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేస్తుంది. ఇది ఒక పార్టీ కార్యక్రమమే కాదు, ప్రజలందరికీ కావాల్సిందే ఇది. సో ఇలాగే మన కార్యకర్తలు అందరూ మన సత్యవేడు కాన్స్టిట్యున్సీలో కలిసికట్టుగా ఉండి తెలుగుదేశం పార్టీని కుప్పం తర్వాత స్థాయికి తీసుకువెళ్ళారు. గత గత తొమ్మిది నెలలుగా మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు సత్యవేడు కాన్స్టిట్యున్సీకి వెళ్ళి అక్కడ చిన్న సమస్య ఉంది, దాన్ని సార్ట్అవుట్ చేయాలని గత తొమ్మిది నెలలుగా నన్ను టూ త్రీ టైమ్స్ చెప్పారు. కానీ నేను మన ఎమ్మెల్యే గారి మీద అతని ఆ యొక్క దీన్ని తీసేస్తారన్న విషయంతో అవాయిడ్ చేస్తా వచ్చాను. కొన్ని అనివార్య కారణాల వల్ల విధులేని పరిస్థితుల్లో నేను ఈ యొక్క ఈ యొక్క పొజిషన్ తీసుకోవాల్సి వచ్చింది. దీన్ని నేను ఏదో ఒక కులానికి ఎగైనెస్ట్ కాదు, అందరము మనం అందరము కలిసికట్టుగా పోవాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు మన సొంత కాన్స్టిట్యున్సీ అయిన సత్యవేడు మండలం వాసి అయిన నన్ను ఇక్కడికి పంపించారు. మొదటిగా మనము అందరము గ్రూప్గా లేకుండా ఒకే గ్రూప్ తాటి మీదకి వచ్చి మన తెలుగుదేశం పార్టీని సత్యవేడు కాన్స్టిట్యున్సీలో మనము కుప్పం తర్వాత స్థాయికి తీసుకెళ్లాలని ప్రజలందరినీ, మన తెలుగుదేశం కుటుంబం అందరినీ నేను మనస్ఫూర్తిగా నమస్కారం వారి యొక్క వారిని కోరుకుంటున్నాను.